తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మార్చి నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ ఏంటి అసలు?
తప్పకుండా అమ్మ, ఇక్కడ మనము ఎన్నో విషయాలు కూడా చెప్పి ఉన్నాము. ఫలానా రాశుల వారికి ఫలానా జరిగింది అని, జరగబోతుంది అని కానీ చాలా కామెంట్స్ రూపకంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, సూపర్ అనేటువంటి ఎన్నో కామెంట్స్ కూడా అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. మీ అందరి కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాము. చాలా సంతోషం అందరికీ కూడా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. గ్రహచారము గోచారం అనేటువంటిది వేరుంటుంది. గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు అనేటువంటివి మారుతవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మనం చెప్పేటువంటివి ఇవి గోచారానికి సంబంధించినవి, కేవలం మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్ అవుతవి, పూర్తిగా మ్యాచ్ కాలేవు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు పుట్టినటువంటి సమయానికి ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మీ యొక్క ప్రిడిక్షను చెప్పించుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ యొక్క మార్చి నెలలో ప్రేక్షకులు మనకు ఎవ్వరికైనా కూడా పన్నెండు రాశులకు సంబంధించి కానీ లేదా ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మీరు ఒక్క నిమిషం అర్థం చేసుకోండి. అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది మనకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రారంభం కాబోతూ ఉంది. సామూహికంగా అనేక మంది కూడా వ్యక్తులు మరణించేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇది గమనించండి. వివిధ రకాల ప్రమాదాలు, సంఘటనలు, యుద్ధ భయము కావచ్చును మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విషాదకర సంఘటనలు కూడా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. గమనించుకోండి. ప్రతి ఒక్కరూ ఇష్టదైవారాధన చేసుకోండి. ఈ యొక్క మార్చి నెలలో ఎనిమిది గ్రహాలలో రాహుకేతువులకు సంబంధించి మధ్యలో గ్రహాలన్నీ కూడా బందీలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక గురువు మాత్రము బయట ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మార్చి నెలకు సంబంధించి సింహరాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి సప్తమ స్థానంలో శని, ఆఫ్టరు పదవ తారీఖు తర్వాత ఏడు నుండి ఎనిమిది ఆ సందర్భంలో శుక్రుడు కూడా రావడము ఏడవ స్థానానికి విన్నారా. అదేవిధంగా గురువు వీరికి తొమ్మిదవ స్థానంలో ఉండడం కానీ ఇవన్నీ విషయాలు. ముందుగా వీరు ఏమిటి అంటే కాస్త మొండి స్వభావాన్ని విడిచిపెట్టుకుంటే ఎంతో మేలు.
వీరు కేవలము కూడా నలుగురు చెప్పినటువంటి మాటలను మాత్రమే నమ్మి ఎదుటి వారిని డిసైడ్ చేసేస్తారు. అక్కడ ఏం జరిగింది అనేటువంటిది వీరు నిర్ధారణ చేసుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే వీరి పక్కన ఉండేటువంటి నలుగురు మాటల మూలకంగా వీరు చెడిపోయేటువంటి పరిస్థితి లేదా వీరికి బ్యాడ్ నేమ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కనుక అదొకటి గమనించుకోండి. మరి సింహరాశి వారికి సంబంధించి మార్చి నెలలో ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా శని శుక్రుడు కూడా ఆడడం యాడ్ అవ్వడం జరుగుతూ ఉన్నది. దానివలన ఏమవుతుందంటే చెడు వ్యసనాలు ఎక్కువగా కూడా అలవాటు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. చెడు స్నేహాల మాట వినడం ఉంటుంది. ముందుగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. వారే వారి మాటే మీకు సత్యంగా అనిపిస్తుంది. మళ్ళీ ఈ శుక్రుడు వెళ్ళిపోయిన తర్వాత అయ్యో ఇప్పుడు ఏదో ఒకరిని ఒక మాట అన్న తర్వాత తిరిగి రావడానికి సమయం పడుతుంది. కనుక శుక్రుడు ఈ యొక్క సప్తమానికి వచ్చిన తర్వాత సప్త వ్యసనాలు, అదేవిధంగా నలుగురి మాటలను ఇంకా పట్టించుకోవడం మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అప్పులు కాస్త అయ్యేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది అధిక మొత్తంలో. భార్య వల్ల భర్తకు, భర్త వల్ల భార్యకు ఎవరికైనా కూడా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదో రకమైనటువంటి ఇబ్బందులు మొత్తం మీద వీరికి ఒక వివాహ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి ఒక రెండు మూడు సంబంధాలు తప్పిపోయిన తర్వాత వివాహం సెట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. తండ్రి లేని సంబంధం రావడానికి ఎక్కువ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సింహరాశి వారు సంబంధం కోసం ఎదురు చూస్తున్నారు అనేటువంటి సందర్భంలో అది అబ్బాయి కోసం అమ్మాయి కానివ్వండి, అమ్మాయి కోసం అబ్బాయి కానివ్వండి, ఏదైనా కూడా వారి తండ్రి గారు లేని సంబంధం ఒకటి. రెండవది అంటే అదే రెండు మూడు సంబంధాలు తప్పిపోయిన తర్వాత ఇట్లా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇదే అవుతుంది అని కాదు, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ బాగుంది అనుకుంటే ముందుకు వెళ్ళవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ ఉండేటువంటి వారు కానీ, లేదా గవర్నమెంట్ రిలేటెడ్ కానీ, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వారు కానీ, మిలిటరీ శాఖకు సంబంధించినటువంటి వారు కానీ, సంబంధించినటువంటి వారు, సం మనకు రైల్వే డిపార్ట్మెంట్ ఉండేటువంటి వారు సంబంధాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. విన్నారా? సంబంధాలు ఇవి ఈ రకంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక వీరింటికి లెఫ్ట్ సైడ్ నుండి కానీ వెనకాల సైడ్ నుండి కానీ రాబోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఏది వివాహానికి సంబంధించి ఎస్పెషల్లీ. ఇక ఒకవేళ వివాహం అయింది అనుకుంటే ఆ యొక్క అత్తగారింటి బాధ్యత కూడా వీరి మీద పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఇప్పుడు ఏదో కొత్త వివాహం అయింది అని కాదు, ఎప్పుడో వివాహం అయినప్పటికీ కూడా ఏవో కొన్ని బరువు బాధ్యతలు అల్లుడి మీద పడేటువంటి పరిస్థితి ఉంటాయి అట్లా కూడా. ఇంకా స్త్రీ మూలక ఇబ్బందులు సింహరాశి వారికి ఎవరికైనా కూడా జాగ్రత్తగా ఉండండి. విన్నారా?
మేనరికాలు జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కులాంతర వివాహాలు జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. లవ్ మ్యారేజ్ అంటే అది. ఇక్కడ బ్రేకప్లు జరగడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి. కనుక మనము ఏ మార్గంలో వెళుతున్నాము, ఈ మాటలు మనకు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి అని మీరు అర్థం చేసుకోవాలి. విన్నారా? ఇప్పుడు నేను ఆల్రెడీ ఉదాహరణకు ఒక ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాము అనుకుందాం. ఇక ఎప్పుడు ఏదో గొడవలు జరుగుతున్నాయి, ఏది ఏమైనా కూడా నేను ఇప్పుడు రిజిస్టర్ మ్యారేజో లేకుంటే ఏదో మ్యారేజ్ చేసుకునేటువంటి సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, చేసుకోవడం కానీ, లేదా ఆల్ ఆఫ్ సడన్గా బ్రేకప్ రావడం, ఇట్లా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. గుర్తుంచుకోండి. భార్యాభర్తల మధ్యలో చిన్నపాటి కలహాలు, డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఎందుకు డిస్టర్బెన్సెస్ అంటే మీరా లేదా మీ భార్య అయినా వ్యంగ్యంగా మాట్లాడడం వలన, క్రిటిసిజం లాగా మాట్లాడడం వలన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ విధంగా మాట్లాడకుండా మంచిగా మాట్లాడండి. ఇక్కడ భార్యాభర్తలే కావచ్చును, అదేవిధంగా నలుగురితో ఏర్పాటు చేసినటువంటి వ్యాపారమైనా కూడా, విన్నారా, అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాస్త యాక్సిడెంట్స్ ఏదో రకంగా అయ్యేటువంటి ప్రమాదాలు అయితే ఉన్నాయి. సమయస్ఫూర్తిగా ఉండండి సింహరాశి వారు. కోర్టు కేసులలో కూడా కాస్త అపజయము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. సెటిల్మెంట్స్ ఏదైనా ఉన్నా కూడా చేసుకోండి. కాస్త ఒక మెట్టు దిగైనా కూడా ఏవైనా ఉన్నా కూడా చేసుకునేటువంటి పరిస్థితి. హెల్త్ రిలేటెడ్ కూడా సమస్యలు రాబోతున్నాయి. ఎప్పుడో చేసినటువంటి నేరాలకు, అంటే ఏదో గత ఒక ఐదేళ్ల క్రితమో లేదా పదేళ్ల క్రితమో ఒక పదిహేను ఏళ్ళ క్రితమో వయస్సు రీత్యా డెబ్బై ఏళ్ళు ఉన్నాయి లేదా యాభై ఏళ్ళు ఉన్నాయి, ఎవరి ఏజ్కు తగ్గట్టుగా వారు అర్థం చేసుకోవాలి. ఎప్పుడో చేసినటువంటి ఎప్పుడో చేసినటువంటి పనికి ఇప్పుడు ఆ కర్మ అనుభవించేటువంటి పరిస్థితి, లేదా నేరమే అనుకోండి ఇప్పుడు శిక్ష పడేటువంటి పరిస్థితి అనుకుందాం.
కొన్ని సమస్యలు.
ఇలా జరిగేటువంటి పరిస్థితి ఉండి నేరము నిర్ధారణ అవ్వడం అన్నట్టుగా ఇన్ని రోజులు ఏదో తప్పించుకొని తిరిగారు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఈ నేరం మీరే చేశారు అని నిర్ధారణ అవుతుంది. అంతే. ఏదో ఒక వస్తువు దొంగతనం చేసి ఉన్నారు గత రెండు మూడు నెలల నుండి, ఇది బయట పడలేదు అనుకుందాం. అది మీ దగ్గర దొరకడమా అన్ఎక్స్పెక్టెడ్గా, లేదా మీ పెట్టెలో దొరకడమా, లేదా మీ ఇంట్లో దొరకడమా, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా గవర్నమెంట్ రిలేటెడ్ సమస్యలు అది ఏ రకంగానైనా కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి. ఓవర్ స్పీడ్ వెళ్ళైనా మనకు ఓవర్ స్పీడ్ అని చెప్పి చలాను కట్టడం కానీ, ఇలా ఉదాహరణకు ఇలా అయినా ఇలాంటివి ఏవైనా ఏ రకంగా అయినా కూడా గవర్నమెంట్ రిలేటెడ్ ఇబ్బందులు అయితే ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. తగాదాలకు దూరంగా ఉండండి. గొడవలు కానీ తగాదాలు కానీ అవమానాలు మాత్రం జరిగేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క సింహరాశి వారికి మార్చి నెలలో. మీకు కూడా వివాహం పేరుతో మోసాలు జరిగేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కనుక బీ కేర్ఫుల్. మరి ఇక్కడ ఇవన్నీ కావద్దు అనుకుంటే ఏం చేయాలి?
తొమ్మిదిలో గురువు మీకు అద్భుతంగా ఉన్నాడు కనుక గురువును ప్రసన్నం చేసుకోవాలి. గురువును ప్రసన్నం చేసుకోవాలి అంటే గురుగ్రహం వద్ద కేవలం వెళ్ళి ఏదో దండం పెట్టుకొని అభిషేకం చేసుకోనో లేకుంటే ఏదో చేసుకుంటే కాకుండా గురువు సమానులైనటువంటి వారిని ఎవరిని కూడా దూషించకుండా, ఎవరిని కూడా వ్యంగ్యంగా మాట్లాడకుండా, అభిమానంగా మాట్లాడుతూ ఉన్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి.
పరిహారంగా చేసుకున్నారు.
ముందు గురువు ఎవరు? తండ్రి. తండ్రి పట్ల కూడా ఎంతో ప్రేమ అభిమానంగా ఉంటే గురుగ్రహం మీకు మంచి రిజల్ట్ ఇస్తుంది. మనం చెప్పినటువంటి వాటి నుండి కాపాడుకోవచ్చును. ఇంకా దీవెనలు ఉంటాయి అమ్మవారి తప్పకుండా కూడా. అయితే చదువుకునేటువంటి పిల్లలకు ఉన్నతం కానీ ప్రాథమికం కానీ అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. కాస్త నీట్నెస్ మెయింటైన్ చేయండి, విన్నారా? నీట్నెస్ ఒకటి మెయింటైన్ చేయండి. వస్త్రాలకు సంబంధించింది కానీ లేదా ఇంటికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఏదైనా కూడా కొంచెం నీట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మాట పొదుపు చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఏమైనా వ్యాపారంలో విదేశ ఎగుమతి దిగుమతులలో ఏమైనా బయట దేశానికి సంబంధించినటువంటి ఆఫర్స్ ఏమైనా వస్తే ఒప్పుకోండి, చక్కటి వ్యాపారం ముందుకెళ్తుంది. మొత్తం మీద ఈ యొక్క సింహరాశి వారికి ఈ యొక్క మార్చి నెలకు సంబంధించి వీరు గురువును ప్రసన్నం చేసుకోండి, అంతే, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక అక్కడ వీరి వీరు దత్తాత్రేయ స్వామి లేదా దక్షిణామూర్త లేదా వీరి ఇంటి వద్ద ఉండేటువంటి బ్రాహ్మణుల లేదా వీరు చదువు చెప్పినటువంటి టీచరా, ఇది ఏది అని అట్లా ఎవరినైనా కూడా ప్రేమగా ఆప్యాయంగా వారికి ఏదో దానం కానీ ఉన్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.